స్వయంగా
కదిరి రోడ్డు డంపింగ్ యార్డ్ సమీపంలో ఆంజనేయ స్వామి వెలిసినాడు ఈరోజు.
స్వయంగా
దాని మీద ఏదైనా కొబ్బరి చెట్టు
ఇక్కడ పక్కన చర్చి, ఇక్కడ ఆంజనేయ స్వామి. ఇదంతా ఓపెన్ ప్లేస్ కొండలో, ఇదంతా కొండనే మొత్తం. ఇది చర్చి, ఇక్కడే పక్కనే ఆంజనేయ స్వామి. రాత్రి రాత్రికే వెలిసినాడు. శనివారం అన్నదానంగానే ఉందంటే ఇక్కడే. ఎప్పుడు వెలిసినాడన్నా?
రాత్రి ఒంటి గంటకు
రాత్రి మీరు
రాత్రి ఒంటి గంటకు వెలిసినాడా? మీకు ఎట్లా కలలేక వచ్చినాడా, డైరెక్ట్ చెప్పినారా?
లే సంకల్పం జరిగింది.
లేదు, దాంట్లో
ఆయనది విగ్రహం బయట ఉందని ఆడ మరి ఎందుకు వచ్చి ఇలా ఉన్నారో నాకు తెలియాలి.
మరి ఈ సిమెంట్ కట్టడాలన్నీ ఎట్లా కట్టినారు?
ఆ రాత్రి ఆయన సంకల్పం మీదనే జరిగినాయి అన్నీ.
ఆయన జరుపుకున్నాడు
ఆయనే జరుపుకున్నారా?
వచ్చి కొట్టబోతా అది అది అన్నట్టు కొద్దిగా ఏదో జరిగింది, అరిష్టము అది ఇదని విగ్రహం అట్లా పెట్టకూడదు
అరిష్టమనే
అవునా
అంటే దాన్ని వాస్తు కాదు, ఆయన విగ్రహము ఈ విధంగా పూజలు లేకుండా ఉంది, ఇక్కడ ఎక్కడ ఉంటే అక్కడే కట్టండి అని చెప్పి అన్ని
అంటే వాస్తుకు అవులే, ఇక్కడ వెలిసినాడు కాబట్టి మీరు అది కట్టినారు.
అవునా
సంకల్పం జరిగిందని కొట్టాలకు చెప్పడం వల్ల మనము కొద్దిగా రావడం పూజ చేస్తాంటే వచ్చి చూసి మనం కూడా ముందుకు వచ్చి
అవునా, అది కాదు
పూజలు చేస్తారు.
పూజలు చేస్తాం.
ఓకేనా?
వచ్చేవారైంది అన్నదానం
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడే వెలిసాడంట ఆంజనేయ స్వామి. అరిష్టం జరుగుతుందని చెప్పి కొంతమందికి చెప్పడంతో ఇక్కడ ఆయనను ఇక్కడనే ప్రతిష్ట చేసినారు.
ఏనా ఏనా కాదు కాదు, ఎవరు పెట్టినారు?
శనివారం అన్నదాన కార్యక్రమం ఉందంట, అందరు రావాల్సిందిగా కోరుచున్నాం.
మన మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అంతే, సమాచారం వచ్చింది. ఇక్కడ విగ్రహ స్వామి వెలిసినాడని మాకు సమాచారం వచ్చిందా?
తెలియజేస్తున్నారు.